Hello everyone, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఎర్లీ మార్నింగ్ నిద్ర లేచానండి నేనైతే. ఇక్కడ టైం వచ్చేసి 5:45 అలా అయితే అవుతుంది. పని ఏమీ లేనప్పుడు ఊరికే మెలకు వచ్చేస్తుంది. పని ఉన్నప్పుడు మాత్రం అస్సలు లేవబుద్ధి కాదు కదా. ఇంక ఇక్కడ నిద్ర లేచిన వెంటనే చిన్నోడైతే బాగా నిద్రపోతున్నాడు, పెద్దోడైతే లేచేశాడండి. పెద్దోడు లేచినప్పుడు చిన్నోడు పడుకో అంటే మాత్రం ఈజీగా లేపేస్తాడు వాడిని. అందుకని తీసుకొచ్చి ఉయ్యాలైతే వేసేసాను. చిన్న బాబుని హాయిగా నిద్రపోతున్నాడు. ఇంకా తర్వాత ఏమో నేనైతే ఇంటి ముందు ముగ్గు వేసుకుందాం అనేసి వచ్చేసానండి. ఇక్కడ ఫస్ట్ అయితే ఇల్లంతా కూడా ముందైతే బయట అంతా చిమ్మేసుకుంటానండి. మాకైతే పెద్ద వాకిలేం ఉండదు, చిన్న వాకిలే ఉంటుంది. ఇంకా డైలీ అయితే ముగ్గు అయితే వేసుకుంటానండి కంపల్సరీగా. ఇంకా మొత్తం అయితే ఫస్ట్ చిమ్మేసుకుంటున్నాను. ఇక్కడైతే పెద్ద బాబు నా వెనకాలే తిరుగుతున్నాడండి. ఉదయాన్నే నిద్ర లేస్తాడా, నా వెనకాలే తిరుగుతూనే ఉంటాడు. ఇంకా నేను ఏ పని చేసుకుంటున్నా కూడా కూర్చొని ఆడుకోనా అంటే ఆడుకోడండి. లేదు అంటే వాళ్ళ తమ్ముని లేపేయడానికే మ్యాక్సిమం ట్రై చేస్తాడు. అందుకోసమే అండి ఉయ్యాల్లో అయితే వేసేసాను. ఇంకా ఉయ్యాల్లో వేసేసి ఫ్యాన్ పెట్టేశానంటే హాయిగా నిద్రపోతాడు. వాడికి నిద్ర అంతా పూర్తయిందాకైతే లేవడండి. ఇంకా తర్వాత వచ్చేసి మాప్ స్టిక్ తీసుకొని మాప్ అయితే వేసేసుకుంటున్నాను. వాటర్ వేసుకొని అయితే చీపురుతో కూడా చిమ్ముకోవచ్చండి, కానీ కొంచెం జారినట్టుగా అనిపిస్తుంది, గచ్చులా ఉంది కదా, ఇంకా పిల్లలు ఉన్నారు కదా అనేసి అందుకోసం అండి ఈ విధంగా మాపే వేసుకుంటాను డైలీ అయితే నేను. ఇంకా మాపు వేసుకున్న వెంటనే ముగ్గు అయితే వేసుకుంటాను. ఇలాగా రెండు రకాలైతే తీసుకుంటానండి ముగ్గురాయిలు. వైట్ కలర్ది ఒకటి, కలర్ది ఒకటి అయితే తీసుకుంటాను. మంచిగా వాటర్లో ఒక 5 మినిట్స్ అయితే వేసేస్తాను ముగ్గురాయిల్ని. తర్వాత ముగ్గు వేసుకుంటాను. ఏదో నాకు వచ్చిన ముగ్గులు అలా వేసుకుంటానండి. నేను కాలేజ్ డేస్లో ఉన్నప్పుడైతే నాకు చాలా ముగ్గులు వచ్చండి. నేను ఏ ఫెస్టివల్స్ అయినా కూడా మా అమ్మ వాళ్ళ ఇంటి ముందు నేనే ముగ్గు వేసేదాన్ని. కానీ ఇప్పుడైతే ముగ్గులన్నీ మర్చిపోయాను. మాకు చిన్న వాకిలు కదా, మ్యారేజ్ అయ్యాక పెద్దగా ముగ్గులు వేసిందే లేదు నేను. అందుకోసం అండి అప్పుడప్పుడు యూట్యూబ్లో చూసి కూడా ముగ్గులు వేస్తాను నేనైతేని. ఇంకా ముగ్గులు వేయడం పూర్తి అవ్వగానే ఇంకా వంట రూమ్లోకి అయితే వచ్చేసానండి. స్టవ్ మీద ఒకవైపు అయితే ఫస్ట్ పిల్లలు తాగడానికి కోసం అనేసి హాట్ వాటర్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా డైలీ హాట్ వాటర్ మాత్రం చాలాసార్లే కాస్తామండి. ఇంకా అందరం హాట్ వాటరే తాగుతున్నాము, హెల్త్ ఎవ్వరికి బాగాలేదని చెప్పాను కదా. ఇంకా తర్వాత ఏమో పాలు కాద్దామనేసి పాల ప్యాకెట్ అయితే కట్ చేసేసి పాలు అయితే వేసేసుకుంటున్నాను గిన్నెలోని. ఇక్కడ మా పెద్ద బాబు అయితే నా వెనకాలే తిరుగుతూనే ఉన్నాడు. ఇంకా కూడా చిన్న బాబు అయితే నిద్ర లేవలేదు. ఈరోజు చాలా లేటుగా లేచాడండి చిన్నోడు అయితే మాత్రం. చాలాసేపు పడుకున్నాడు. ఎర్లీ మార్నింగ్ పిల్లలు అలా పడుకున్నారంటే మనకు కూడా పనులు అన్నీ కూడా పూర్తవుతాయి ప్రశాంతంగా. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే ఇంకొక వైపు టీ అయితే పెట్టుకుంటున్నానండి. ఒక గ్లాసే పాలు వేసుకుంటాను నేను కొలత పెట్టుకొని, ఎందుకంటే నాకు ఒక్కదానికే కదా టీ, నేను ఒక్కదానే తాగుతాను కాబట్టి. మా మామయ్యకి హెల్త్ బాగాలేదు కాబట్టి టీ ఇవ్వకూడదు అంటండి. ఇంకా అందుకోసం అనేసి పాలే ఇస్తున్నాను మామయ్యకి కూడా. కాఫీ కూడా తాగకూడదు మామయ్య. ఇంకా అందుకోసం అనేసి ఒక గ్లాస్ పాలు వేసుకొని చక్కెర అలాగే టీ పౌడర్ అయితే వేసేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా పాలు కాగి టీ కాగేలోపు ఇక్కడ చిన్నబాబు కోసం అనేసి వాటర్ బాటిల్లో వాటర్ అనేది ఫిల్ చేసేస్తున్నాను. ఇక్కడ వేసేసి పెట్టేశానంటే పక్కకి అవి చల్లారుతూ ఉంటాయి కదా. ఇంకా తర్వాత ఏమో ఇడ్లీ బ్యాటర్ అనేది మిక్స్ చేసి పెట్టుకుంటున్నానండి. నేను సపరేట్గా తీసి మాత్రమే మిక్స్ చేస్తానండి ఏ రోజు ఆ రోజు. అంతా పిండిలో కనుక మనం ఉప్పు అలాగే సోడా ఉప్పు అనేది కలిపేసామంటే పుల్లగా అయిపోతాయండి ఇడ్లీలు ఇంకా నెక్స్ట్ డేకి. అందుకోసం అనేసి ఎప్పటికప్పుడు సపరేట్గా తీసి పెట్టుకొని ఫ్రెష్గా అయితే కలుపుకుంటాను. ఇక్కడైతే ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఇంకా ఇడ్లీ బ్యాటర్ వేసేసుకొని పెట్టేసుకుంటున్నానండి ఇడ్లీ గిన్నెలోని. ఇంకెక్కడైతే అత్తమ్మ కోసం అనేసి కాఫీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను గ్లాస్లోని. షుగర్ అలాగే కాఫీ పౌడరు, సన్ రైజెస్తో కాఫీ పౌడర్ బ్రూ కూడా తెస్తానండి. ఒక్కొక్కసారి ఇది తెస్తాను, ఒక్కొక్కసారి అది తెస్తాను. కానీ బ్రూవే బాగుంటుంది కదా సన్ రైజ్ కంటే కూడా, ఎవరి టేస్ట్ వాళ్ళదిలేండి. కాఫీ బాగా తిరగొట్టేసి ఇంకా అత్తమ్మకైతే ఇచ్చేసాను. ఎంతసేపు తిరగొడితే అంత టేస్ట్ వస్తుంది కాఫీ. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే టీ కూడా వేసేసుకుంటున్నాను. నాకు టీ కూడా రెడీ అయిపోయాయండి. ఇంకా తర్వాత ఏమో పెద్ద బాబుకి బెల్లం వేసి పాలైతే మిక్స్ చేశాను. బాబుకి అయితే ఇచ్చేస్తున్నాను తాగమనేసి. ఇక్కడ తాగుతున్నాడు. ఎర్లీ మార్నింగ్ నా వెనకాలే తిరుగుతున్నాడు కదా, టీవీ అయితే పెట్టాను. కొంచెం సేపు రైమ్స్ చూస్తా అన్నాడు, ఇంకా రైమ్స్ చూస్తున్నాడు. ఇంకా బాబు పాలు తాగుతున్నారు, నేను కూడా ఇక్కడ కూర్చొని టీ అయితే తాగుతున్నానండి పెద్దోడితో మాట్లాడుతూ. ఈరోజు టీ అయితే ఎంత ఘోరంగా వచ్చాయంటే అండి, అస్సలు తాగలేకపోయాను. ఫస్ట్ టైం అండి, అస్సలు బాగాలేవు టీ అయితే. ఎందుకంటే పౌడర్ అనేది ఎక్కువైపోయింది, చాలా ఎక్కువైపోయిందండి. నేను డైలీ వేసా అంతే వేసాను, మరి ఎలా పడిందో ఏమో తెలియదు కానీ చాలా ఎక్కువైపోయింది. ఇంకా నాకు టీ అంటే చాలా ఇష్టం. ఫస్ట్ టైం ఇంత కష్టంగా అయితే తాగేసాను ఎలాగోలాగా వేస్ట్ చేయలేక. ఇంకా తర్వాత టీ తాగేసిన వెంటనే బెడ్షీట్స్ అన్నీ కూడా ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ మా పెద్దబాబు ఇంట్లోనే ఉంటున్నాడు కదా, హాలిడేస్ కదా, ఇల్లు ఎంత నీట్గా పెట్టుకున్నా యథావిధిగానే అయిపోతుందిలేండి మళ్ళీ అయితేని. పిల్లలు ఉంటే ఇంతే కదా, పిల్లలకి ఒక 10 years వచ్చేంత వరకు ఇల్లు అంతా చిందరబందరగానే ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇల్లంతా కూడా మంచిగా చిమ్మేసుకుంటున్నాను. మార్నింగ్ అలాగే ఈవినింగ్ ఇల్లు మాత్రం నీట్గా చిమ్మేసుకుంటానండి. ఎందుకంటే చిన్న బాబు మధ్య కిందకి దిగి ఆడుకుంటున్నాడు బాగా, ఇంకా దుమ్మంతా ఉంటుంది కదా అందుకోసం అనేసి. ఇంకా తర్వాత ఏమో చిన్న బాబు కూడా నిద్ర లేచేశారు. ఫస్ట్ అయితే బాబుకి ఇడ్లీ పెట్టేదానికంటే ముందు ఇక్కడ సిరప్స్ అయితే వేస్తున్నాను. కోల్డ్ కాఫ్ ఇంకా తగ్గలేదండి. సిరప్స్ అయితే వేసేసి ఒక 10 to 15 minutes అలా ఆడిపించుకుంటాను. ఆడిపించుకున్న తర్వాత ఇక్కడైతే ఇడ్లీ అయితే తినిపిస్తున్నాను. మా చిన్నోడైతే కోల్డ్ చేసింది కదా, వాడికి నోరు ఏమన్నా చేంజ్ అయిందో ఏమో తెలియదు కానీ అస్సలు అంటే అస్సలు తినట్లేదండి ఇడ్లీ. అసలు 2 ముద్దలు కూడా తినలేదు ఇప్పుడైతే. ఈరోజు అయితే మాత్రం అసలు తినట్లేదు, చాలా ఇబ్బంది పెడుతున్నాడు. సరే ఇడ్లీయే తినట్లేదా అనుకొని ఉగ్గు పెడితే ఉగ్గు కూడా తినట్లేదండి. ఉగ్గు కూడా అలాగే చేస్తున్నాడు.
ప్రిపేర్ చేయడు.
నేనండి అస్సలు తినట్లేదు ఫుడ్ అయితే మా చిన్నోడు. ఎలా చేయాలో ఏంటో తెలియట్లేదు. ఇంక ఇక్కడ వచ్చేసి ఈరోజు ఇడ్లీలోకి అయితే మాకు కొబ్బరి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా అయితే కొబ్బరిని మంచిగా కట్ చేసేసుకొని వాష్ చేసేసుకుంటాను. ఆల్రెడీ నేను అమ్మ వాళ్ళ ఇంట్లో చేసిన బ్లాగ్స్లో అయితే కొబ్బరి చట్నీ రెసిపీ అనేది షేర్ చేశాను.
చాలా టేస్టీగా ఉంటుందండి, హోటల్లో చేసినట్టే ఉంటుంది. చెప్పాలంటే మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ అయిపోయింది ఈ కొబ్బరి చట్నీ అనేది. చాలా బాగుంటుంది. ఇడ్లీల్లో కానీ, దోశల్లో కానీ, వడల్లో కానీ, పొంగల్లోకి అయితే ఇంకా అసలు చెప్పనవసరం లేదు. ఇంకా మంచిగా అయితే మిక్సీ పట్టేసుకొని ఇక్కడ పోపు కూడా పెట్టేశాను. పోపులోకి పచ్చెనగపప్పు వేస్తేనే నాకు బాగా నచ్చుతుందండి. ఇంకా పచ్చెనగపప్పు కూడా వేసాను. ఇంక ఇక్కడైతే అయిపోయిందండి. ఇంకా మిక్సీ జార్లో నుంచి అయితే దాంట్లోకి వేసేసుకున్నాను పోపు పెట్టిన దాంట్లోకి. ఇంకా చట్నీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇక్కడ పెద్ద బాబు తీసుకెళ్ళిపోయి బ్రష్ అయితే చేపించేసానండి. చేసేసి వచ్చేసాడు తన అంతట తాను. ఇక్కడ మొహం అయితే తుడుచుకుంటున్నాడు. పిల్లలు ఏ పని చేసినా కొంచెం క్యూట్గా అనిపిస్తుంది కదా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇడ్లీ అయితే సర్వ్ చేసేసాను బాబుకి. బాబు అయితే తినేస్తున్నారు. ఇంకా తర్వాత ఏమో నేను కూడా కూర్చొని తినేస్తున్నానండి. చిన్న బాబు అయితే కొంచెం సేపు ఆడిపించుకున్నాను, తర్వాత ఉయ్యాల్లో వేసాను, నిద్రపోయారు. ఇంక ఇక్కడ అందుకోసమే నేనైతే టిఫిన్ తింటున్నాను కూర్చొని ప్రశాంతంగా. చిన్న బాబు అయితే సిరప్స్ వేస్తున్నాను కదా, మార్నింగ్ టైంలో కొంచెం మంచిగానే నిద్రపోతున్నాడు. ఇక తర్వాత ఆఫ్టర్నూన్ అయితే ఒక్కసారి నిద్రపోతాడండి. ఇంకా తర్వాత అయితే ఇంకా నేను లంచ్ ప్రిపరేషన్స్కి వచ్చేసాను. ఈరోజు నాకు వంట అంతా పూర్తయ్యేంతసేపు మా బాబు నిద్రపోతూనే ఉన్నాడు. ఇంక ఈరోజు వచ్చేసి వైట్ రైస్ కోసం ముందుగా అయితే రైస్ వాష్ చేసుకొని వాటర్ వేసుకొని పెట్టేసేసుకున్నానండి. తర్వాత ఏమో టొమాటో రసం చేద్దామనేసి చింతపండు టొమాటోస్ అయితే మంచిగా వాష్ చేసి నానపెట్టుకున్నాను. తర్వాత ఏమో కాకరకాయ ముక్కలు అయితే మా అత్తమ్మ అయితే కట్ చేసి ఇచ్చారండి, మంచిగా పైన పీల్ తీసేసి చిన్న చిన్న పీసెస్గా. ఇంకా ఇలా చేస్తేనే మా హస్బెండ్కి నచ్చుతుంది ఇవి కాకరకాయ ఫ్రై అనేది. ముందుగా ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని తెల్లగడ్డ కచ్చపచ్చగా దంచి వేసుకొని అందులో అయితే మంచిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నవి కాకరకాయ ముక్కలు అయితే వేసేసుకుంటానండి. ఇంకా బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు, ఉప్పు, కారం అయితే వేసేస్తాను. అంతే, రెడీ అయిపోతుంది. కానీ ఇవి ఉడకపెట్టలేదు కాబట్టి, పచ్చియే కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఓపిక్గా అయితే మిక్స్ చేసుకుంటూ ఉండాలి, మాడిపోకుండా చూసుకోవాలి. మధ్యలో మధ్యలో కావాల్సి ఉంటే ఆయిల్ కూడా అప్లై వేసుకుంటూ ఉండాలి, యాడ్ చేసుకుంటూ. ఇంక ఇక్కడైతే రసంకి అయితే మొత్తం పిండేసుకుంటున్నానండి మంచిగా కలుపుకొని. రసం కూడా ప్రిపేర్ అయిపోయాయండి వేడి వేడిగా ఇక్కడైతే. ఇంకా ఫ్రై కూడా ప్రిపేర్ అయిపోయింది. కాకరకాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీరు చేసుకుంటారా లేదా కామెంట్ చేయండి. ఇంకా వంట పూర్తయిన వెంటనే ఇల్లులన్నీ చిమ్మేసుకొని తర్వాత ఏమో గిన్నెలన్నీ బయట వేసుకొని మంచిగా అయితే వాష్ చేసేసానండి. ఇక్కడ ఇలా బయట పెట్టేస్తాను. వాటర్ అన్నీ పోయాక ఇంట్లోకి తీసుకెళ్ళిపోయి అక్కడొక్కడైతే సర్దేసుకుంటాను. అసలు ఎప్పుడు వాన వస్తుందో ఎప్పుడు ఎండ వస్తుందో తెలియట్లేదండి 1 వీక్ నుంచి Nellore లో అయితే. ఇంక ఇక్కడైతే ముందు రోజు వాషింగ్ మిషన్ వేసిన బట్టలు ఇవన్నీ ఆరిపోయాయండి. ఇంకా అన్నీ తీసుకొని వచ్చేసాను ఇంట్లోకి.
మా బాబు మేలుకొని ఉంటే అస్సలకి.
ఫోల్డ్ చేసేద్దాం బాబు నిద్ర లేచేలోపు. ఏ పని చేసుకొని ఇవ్వట్లేదండి, ఫుల్ అల్లరి చేసేస్తున్నాడు. ఇంకా అందుకోసం నిద్రపోయేటప్పుడే మ్యాక్సిమం చేసేసుకుంటున్నాను పనులన్నీ ఈ మధ్య త్వర త్వరగా. ఇంకా తర్వాత ఏమో బాబు పడుకున్నాడు కదా, నేను పడుకుండిపోయానండి. తీరా నిద్ర లేచి చూస్తేకే 12 పైన అయిపోయింది టైం అయితే. ఇంకా వెంటనే రైస్ అయితే పెట్టేసి స్టవ్ మీద ఇంకోవైపు అయితే ఉగ్గు ప్రిపేర్ చేసేసాను బాబుకి. ఇక్కడైతే నీళ్ళలో పెట్టాను చల్లారుతుందనేసి. తర్వాత అయితే బాబుకి ఫీడ్ చేసేసాను, కొంచెమే తిన్నాడు ఇంక ఇది కూడా. తర్వాత ఏమో కొబ్బరి ఉండలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. దీనికి సంబంధించి షార్ట్ వీడియో కూడా పెట్టాను, దాంట్లో కూడా ఒకసారి చూడండి ఆ వీడియో కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే. ఇక్కడ వచ్చేసి కొబ్బరి ఇది నేను చాలా చాలా ఈజీగా చేస్తానండి.
ఈవెన్ వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను చేసే ప్రతి వంట కూడా ఫటాఫట్ చేసేస్తానమాట. ఎక్కువ ప్రాసెస్ అయితే ఉండదు. వంట రూమ్లో నిలబడుకొని చవట్ల కాచుకుంటూ అలా అయితే ఏ రెసిపీ చేయనండి. చాలా ఈజీగా చేసేస్తాను, సింపుల్గా చేసేస్తాను, కానీ టేస్ట్ కూడా బాగుంటుంది. మా అత్తమ్మ కూడా అదే అంటారు, చాలా ఈజీగా త్వరగా చేసేస్తావమ్మా కానీ టేస్ట్ బాగుంటుంది అనేసి అంటారండి. ఇక్కడైతే రెడీ అయిపోయింది. ఇది ఎలా చేయాలో షార్ట్ వీడియో పెట్టాను, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ వచ్చేసి మొత్తం అయిపోయింది. ఇది చల్లారితే ఇంకా ఉండల కింద చేయాలనేసి పక్కకైతే పెట్టేశాను. ఇంక ఇక్కడ చిన్న బాబు చూడండి వెళ్ళిపోయి డోర్ మ్యాట్స్ దగ్గర కూర్చొని దాన్ని నోట్లో పెట్టుకోవడానికి ట్రై చేస్తున్నాడు. ఇక్కడ గమ్ముగా చేతిలో పట్టుకొని ఏం ఎరగనట్టుగా ఉన్నాడు. నేను అరుస్తున్నాను పక్కన కూర్చొని. నేను అరిచినంతసేపు దాన్ని నోట్లో పెట్టుకోకుండా ఉండడానికి ట్రై చేస్తున్నాడు. నేను ఇంక తిరిగానంటే దాన్ని నోట్లో పెట్టేసుకోవడానికి చూస్తున్నాడు. ఫుల్ అల్లరోడ్ అయిపోయాడు, అస్సలు ఉండట్లేదు చేతుల్లోనే. ఇంక ఇక్కడైతే చల్లారిపోయింది. చిన్న చిన్న బాల్స్లా అయితే చేసేసుకున్నాను. మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. షార్ట్ వీడియో ఆల్రెడీ నేను అప్లోడ్ చేస్తున్నాను. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చిందా లేదో కూడా కామెంట్ చేయండి రెసిపీ అనేది. ఇంకా తర్వాత కూర్చొని ఆడుకుంటున్నారు.
పిల్లలిద్దరైతే
ఇక్కడైతే పెద్దోడైతే జాంకాయ తింటుంటే చిన్నోడు చూడండి ఎట్లా లాగేస్తున్నాడో దాన్ని కావాలనేసి. అప్పుడే ఇస్తే గొంతుకు వేసుకుంటాడు కదా అనేసి ఇవ్వట్లేదు. ఇక్కడైతే కావాలనేసి వాళ్ళ అన్న ఎదురుగా కూర్చొని వాడిని తిన్నీకుండా లాగేసుకుంటున్నాడు. వాడి నోట్లో పెట్టుకుంటే చాలు. ఇంకా తర్వాత ఏమో కొంచెం వర్షం పడేలా ఉంది, అందుకోసం అనేసి పిల్లలిద్దరికి కూడా ఆఫ్టర్నూన్ 2:30కి అలాగా స్నానం అయితే చేపించేద్దామనేసి వాటర్ అయితే పెట్టేశానండి. ఇక్కడ వాటర్ కాగిపోయాయి చిన్న బాబుకి. ఇంకా వేసేసి బకెట్లో స్నానం అయితే చేపించేసి రెడీ చేసేసి ఫీడింగ్ ఇచ్చి నిద్రపిచ్చేసానండి. హాయిగా నిద్రపోతున్నాడు. ఇలా బెడ్ మీదే వదిలేసానంటే పెద్ద బాబు 2 నిమిషాల్లో లేపేస్తాడు. ఇంకా అందుకోసం అనేసి తీసుకెళ్ళి ఉయ్యాల్లో అయితే వేసేసాను. ఇంకా ఫ్యాన్ పెట్టేశాను. ఒక 2 అవర్స్ దగ్గర దగ్గర 2-2.5 అవర్స్ అయితే నిద్రపోయాడండి, లేలేదు. ఇంక ఫ్రెష్గా వేడి వేడిగా పోసాను కదా స్నానం, అందుకోసం అనుకుంటా. ఇంకా తర్వాత ఏమో పెద్ద బాబుకు కూడా వాటర్ పెట్టేసి ఇక్కడ స్నానం అయితే చేపించేసి రెడీ చేసేసానండి బాబుని కూడా. మార్నింగ్ అయితే టిఫిన్ తిన్న వెంటనే నిద్రపోయాడు. ఇంక ఇప్పుడు ఆఫ్టర్నూన్ నిద్రపోలేదనమాట, మేల్కొనే ఉన్నాడు. ఇల్లు పరిస్థితి చూడండి ఎలా ఉందో.
ఇంటి పరిస్థితి చూడండి, మార్నింగ్ ఇదంతా క్లీన్ చేసుకున్నాను చూడండి,
మార్నింగే కదా మొత్తం అంతా క్లీన్ చేసి చిమ్ముకున్నాను, కానీ చూడండి మళ్ళీ ఎలా ఉందో. టాయ్స్ మంచం కింద అయితే ఎన్ని టాయ్స్ ఉన్నాయో తెలుసా.
ఇదంతా క్లీన్ చేయాలి.
ఇంకా అవన్నీ తీసేసి మంచిగా అయితే చిమ్మేశానండి. ఇక్కడ పెద్ద బాబు అయితే పడుకొని టీవీ చూస్తున్నాడు. నిద్రపోనాన్న నిద్ర వస్తే అని చెప్పాను, కానీ నిద్ర రావట్లేదు అనేసి అన్నాడండి. మార్నింగ్ నిద్రపోయాడు కదా, ఇంకా నిద్ర ఎక్కడ వస్తుంది చెప్పండి. అందుకోసం టీవీలో రైమ్స్ అయితే చూస్తున్నాడు. ఇంకా తర్వాత వచ్చేసి నేను కూడా వాటర్ అయితే పెట్టేసుకొని ఇక్కడైతే జడ అనేది వేసుకుంటున్నానండి. నా జడ అయితే ఊరికే చిక్కు వచ్చేస్తుందండి. కొంచెం పొడవుగా ఉంటుంది కదా జుట్టు, అందుకోసం అనుకుంటాను. చాలా చిరాకు వస్తుంది నా జుట్టు అయితే, తీస్తూ ఉంటే వస్తూనే ఉంటుంది చిక్కు మాత్రం. అసలు ఎప్పుడూ చిక్కు లేకుండానే ఉంటుందండి నా జుట్టుకైతే. ఇంకా మంచిగా చిక్కు తీసేసుకుంటున్నాను. ఇక్కడైతే ఫుల్ గాలి వస్తుంది, ఇప్పుడే వర్షం పడిపోద్దేమో అన్నట్టుగా ఉంది గాలి. సో ఇంకా అక్కడ నిలబడుకొని నేనైతే బయటే జడైతే వేసేసుకున్నానండి, మంచిగా అల్లేసుకున్నాను. ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిందండి, చిన్న చిన్న చినుకులు అనేది పడుతూ ఉంది. ఇంకా నార్మల్గా వేసేసుకున్నాను.
తర్వాత ఏమో వెళ్ళి స్నానం చేసి అయితే వచ్చేసానండి నేను కూడా. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను, ఈవినింగ్ పూజ అనేది. చిన్నబాబు అయితే నిద్ర లేవలేదు, మంచిగా నిద్రపోతున్నాడు. పెద్ద బాబు అయితే టీవీ చూస్తూనే ఉన్నాడు. ఇంక ఇక్కడైతే నేను పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. పూజ అయితే ఈవినింగ్ టైంలోనే చేసుకుంటాను, మార్నింగ్ అయితే చేసుకోను. రోజు నా వ్లాగ్స్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. ఇంక తర్వాత ఏమో బాబుకైతే పాలు కాసిచ్చేదానండి. రస్కులు నంచుకొని అయితే తింటున్నాడు, తింటానని అడిగాడు. ఇంకా అందుకోసం పాలైతే కాసిచ్చాను. ఇక్కడైతే తినేస్తున్నాడు బాబు. ఇంకా నేనైతే ఒకవైపు అయితే టీ అయితే పెట్టేసుకుంటున్నాను, ఇంకొక వైపు అయితే పాలు కాస్తున్నాను అత్తమ్మ కాఫీ కలిపిద్దామనేసి. అలాగే మామయ్యకి పాలు కూడా అండి. ఇంక ఇక్కడైతే టీ ప్రిపేర్ అయిపోయాయి. ఇంకా అత్తమ్మ కాఫీ కలిపేసి నేను కూడా టీ అయితే రెడీ చేసేసుకున్నాను. ఇంకా అత్తమ్మకైతే ఇచ్చేసాను, తాగుతున్నారు. చిన్న బాబు అయితే ఇంకా నిద్ర లేవలేదు, చెప్పాను కదా చాలాసేపు నిద్రపోయాడు అనేసి. ఇక్కడైతే వర్షం స్టార్ట్ అయిందండి, పడుతూ ఉంది వాన, అంటే పడుతూ ఆగుతూ ఉంది, మళ్ళీ స్టార్ట్ అయింది వాన. ఇక్కడైతే కూర్చొని చల్లగాలికి ఇక్కడైతే టీ అయితే తాగుతున్నాను నేను వేడి వేడిగా. మా పెద్దోడు చూడండి వాన వస్తుందని చేయబెట్టి ఎలా నిలబడుకున్నాడో, చాలా సన్నగా అయిపోయాడండి, చాలా వీక్ అయిపోయాడు. ఈ ఫీవర్ ఒకటి వచ్చింది కదా, ఫుడ్ మంచిగా తినబుద్ధి అవ్వట్లేదంటండి, తినాలనిపించట్లేదు అనేసి అంటున్నాడు. ఇప్పుడు రస్కులు కూడా ఇచ్చానా, రెండు కూడా సరిగా తినలేదు, పక్కన పెట్టేశాడు, పాలు కూడా తాగలేదు. ఇంకా తర్వాత ఏమో వర్షం పడుతుంది, అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఈ చల్లటి వాతావరణంలో వేడి వేడిగా అయితే తాగేసాము. ఇంకా తర్వాత అయితే నైట్ నేను డిన్నర్కి ఏం ప్రిపేర్ చేయలేదండి, బయట టిఫిన్స్ తీసుకొచ్చేసారు. ఇంకా బాబుని పట్టుకుంటే ఫస్ట్ అయితే నేను తినేస్తున్నాను. ఇక్కడ చిన్న బాబుని పట్టుకొని ఉంటే ఇంట్లో ఆఫ్టర్నూన్ కానివ్వచ్చు, మార్నింగ్ కానివ్వచ్చు, ఫస్ట్ నేను తినేస్తానండి. నేను పిల్లలు ఉన్నారు కదా, బాబుని పట్టుకుంటే నేను తినేస్తాను, తర్వాత నేను బాబుని పట్టుకుంటే మిగతా వాళ్ళైతే తింటారు. మా హస్బెండ్ అయినా మా అత్తమ్మ అయినా ఇలాగే చేస్తారనమాట. ఇంకా తర్వాత వచ్చి పిల్లలిద్దరిని పడుకోబెట్టేసి నేను కూడా పడుకునేసాను. ఇంకా బ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు. అప్పటికి టైం వచ్చేసి 9:30 అయితే అవుతుందండి. ఇంకా వాళ్ళిద్దరు నిద్రపోయారంటే నాకు సగం పని అయిపోయినట్టే. వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye.